సో Bigg Boss season 9 ఫైనల్స్కి count down start అయిపోయింది. ఇక ఈ చివరి కొన్ని రోజులు చాలా చాలా కీలకం. అసలు గేమ్ ఇప్పుడు ఎలా టర్న్ తీసుకోబోతోంది, గెలుపోటముల్ని డిసైడ్ చేసే ఫ్యాక్టర్స్ ఏంటి, అవన్నీ ఇప్పుడు డీటెయిల్డ్గా చూద్దాం.
చూస్తుండగానే టైం అయిపోతోంది. ఓటింగ్ లైన్స్ ఓపెన్ అయ్యుండేది జస్ట్ కేవలం 3 రోజులు మాత్రమే. అంటే అర్థం చేసుకోవచ్చు, ఇక ప్రతి ఓటు, ప్రతి సింగిల్ మూమెంట్ విన్నర్ని డిసైడ్ చేసేస్తోంది.
ఓటింగ్ అయితే ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది. సో ఇప్పుడు ఫ్యాన్స్ తమ ఫేవరెట్ కంటెస్టెంట్ని గెలిపించుకోవాలంటే ఏం చేయాలి? దాని గురించి క్లియర్గా మాట్లాడుకుందాం.
ఫేవరెట్ కంటెస్టెంట్కి సపోర్ట్ చేయడానికి మనకు తెలిసినట్టుగానే రెండు మెయిన్ పద్ధతులున్నాయి. ఒకటి Hotstar యాప్ ద్వారా ఓటింగ్, రెండోది Missed Calls. ఇప్పుడు పూర్తి కాన్సంట్రేషన్ వీటిమీదే ఉండాలి.
సరే, ఇక అస్సలు విషయానికొద్దాం. ఈ ఫైనల్స్లో రియల్ గేమ్ చేంజర్ ఏంటో తెలుసా? అదే జర్నీ వీడియో. సింపుల్గా చెప్పాలంటే AV. మొత్తం ఓటింగ్ ట్రెండ్నే మార్చేగల పవర్ దీనికుంది.
అసలు AV అంటే ఏంటి? జస్ట్ పాత క్లిప్పింగ్స్ అన్నీ కలిపి చూపించటం కాదు, అస్సలు కాదు. ఇది ఒక కంటెస్టెంట్ జర్నీని, వాళ్ల హైజ్ని, లోజ్ని చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయ్యేలా చూపిస్తుంది. వాళ్లకి ఒక రేంజ్లో ఎలివేషన్ ఇస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది వాళ్ల గెలుపు అవకాశాల్ని అమాంతం ఆకాశంలోకి తీసుకెళ్లగల ఒక పవర్ఫుల్ వెపన్.
ఒక మంచి పర్ఫెక్ట్గా కట్ చేసిన AV మూడు పనులు చేస్తుంది. ఫస్ట్, ఆల్రెడీ ఉన్న ఫ్యాన్స్ని ఫుల్గా రీఛార్జ్ చేస్తుంది. ఇక రెండోది, మెక్కి ఇప్పటి వరకు ఎవరికి ఓటేయాలో తేల్చుకోలేని న్యూట్రల్ ఆడియన్స్ను తన వైపు తిప్పుకుంటుంది. ఫైనల్గా ఈ రెండింటి ఎఫెక్ట్తో ఓట్ల శాతం సడన్గా అమాంతం పెరిగిపోతుంది. ఒక పెద్ద స్పైక్ వస్తుంది.
సరే, బాగుంది. మరి ఈ ఏవీల రిలీజ్ టైమింగ్ అనేది కంటెస్టెంట్లకు స్ట్రాటజీ పరంగా ఎలా ప్లస్ అవుతుంది? ఎవరికి అడ్వాంటేజ్? చూద్దాం.
ఇవాల్టి లైవ్ ఫీడ్ విషయానికొస్తే, ఎవరి ఏవీలైతే ఈరోజు వస్తాయో, అంటే ఇమాన్యుయల్, తనుజ, డెమాన్ పవన్, వాళ్లకి ఓటింగ్ మొమెంటం బిల్డ్ చేసుకోవడానికి ఒక రోజు ఎక్స్ట్రా టైం దొరుకుతుంది. ఇదొక రకంగా హెడ్ స్టార్ట్ అన్నమాట.
లైవ్ ఫీడ్ సంగతే అది. కానీ అసలు మ్యాటర్ ఏంటంటే మెయిన్ ఎపిసోడ్లో టెలికాస్ట్ అవడం. ఎందుకంటే అది ప్రైమ్ టైం పవర్, ఊహించని రేంజ్లో మైలేజ్ వస్తుంది. సో ఈ రాత్రి ఎపిసోడ్లో ఇమాన్యుయల్ దాదాపు 90% ఛాన్సుంది. అలాగే తనుజల ఏవీలు వచ్చే అవకాశం చాలా బలంగా కనిపిస్తోంది.
మరి మిగిలిన కంటెస్టెంట్ల సంగతేంటి? కళ్యాణ్, సంజన, ఇంకా డెమాన్ పవన్, వీళ్ల ఏవీలు రేపటి ఎపిసోడ్లో వస్తాయని అంచనా. వాళ్ల జర్నీ చూపించుకుని ఓటర్లను ఇంప్రెస్ చేయడానికి వాళ్లకు దొరికే ఫైనల్ పుష్ అదే.
ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, ప్రతి కంటెస్టెంట్కి ఈ ఏవీ రిలీజ్ టైమింగ్ అనేది ఒక స్పెషల్ స్ట్రాటజిక్ అడ్వాంటేజ్ ఇస్తుంది. ఉదాహరణకి తనుజ, ఆమె ఏవీ ముందు రావడం వల్ల ఓట్లు తెచ్చుకోవడానికి ఎక్కువ టైం దొరుకుతుంది. ఇమాన్యుయలేమో తన మాస్ ఎంటర్టైనర్ ఇమేజ్ని ఫుల్గా క్యాష్ చేసుకుంటాడు. ఇక కళ్యాణ్ విషయానికొస్తే, టైం తక్కువ ఉన్నా సరే తన సాలిడ్ డెడికేటెడ్ ఫ్యాన్ బేస్కి ఇది ఫైనల్ మినిట్లో ఒక కిక్ ఇచ్చి ఓట్లను అగ్రెసివ్గా వేయించేలా చేస్తుంది.
అయితే ఇదంతా చూస్తుంటే ఒక కీ క్వశ్చన్ రైజ్ అవుతోంది. కొందరి ఏవీలని ఇలా లేట్ చేయడం వాళ్లకు అన్యాయం చేయడమా, లేకపోతే ఇది కూడా బిగ్ బాస్ టీం వేసిన పెద్ద గేమ్ ప్లాన్లో ఒక భాగమా?
దీనికి రెండు వైపులా చూడాలి. ఒక యాంగిల్లో చూస్తే, ఏవీ లేటుగా వస్తే ఫ్యాన్స్కి ఓట్లు వేయడానికి టైం తక్కువ దొరుకుతుంది, అది మైనస్. కానీ ఇంకో యాంగిల్లో, అంటే షో పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే, ఇలా చేయడం వల్ల ఫినాలే వరకు హైప్, సస్పెన్స్, టీఆర్పీ రేటింగ్స్ పీక్స్లో మెయింటైన్ అవుతాయి.
సో ఫైనల్గా దీన్ని ఎలా అర్థం చేసుకోవాలంటే, ఇది అన్యాయం కంటే కూడా ఆడియన్స్ ఎంగేజ్మెంట్ను చివరి నిమిషం వరకు మ్యాక్సిమైజ్ చేయడానికి బిగ్ బాస్ టీం వేసిన ఒక పక్కా స్ట్రాటజీ, అంతే.
సరే, ఈ స్ట్రాటజీలన్నీ అర్థమయ్యాయి కదా. మరి ఈ సిచ్యువేషన్లో ఫ్యాన్స్ ఏం చేయాలి? వాళ్ల ఫేవరెట్ కంటెస్టెంట్ని గెలిపించడానికి తీసుకోవాల్సిన మోస్ట్ ఎఫెక్టివ్ యాక్షన్స్ ఏంటి?
ఇక్కడ మెసేజ్ చాలా సింపుల్ అండ్ క్లియర్. మొత్తం ఎనర్జీ అంతా Hotstar ఓటింగ్ మీద పెట్టాలి. Missed Calls ద్వారా ఓట్లను మ్యాక్సిమైజ్ చేయాలి. ఫ్రెండ్స్, ఫ్యామిలీతో కూడా ఓట్లు వేయించాలి. అన్నింటికన్నా ముఖ్యం, సోషల్ మీడియాలో అనవసరమైన ఆర్గ్యుమెంట్స్తో టైం వేస్ట్ చేసుకోవద్దు. ఆ టైంలో ఇంకో 4 ఓట్లు ఎక్కువ వేయొచ్చు.
ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకోవాలి. ఈ సీజన్ చాలా చాలా టైట్గా ఉంది. విన్నర్ ఎవరో ప్రెడిక్ట్ చేయడం ఆల్మోస్ట్ ఇంపాసిబుల్. ఈ చివరి రోజులు గేమ్ని మార్చడానికే డిజైన్ చేశారు. అందుకే వేసే ప్రతి సింగిల్ ఓట్ చాలా కీలకం. ప్రతి ఓట్ విన్నర్ని డిసైడ్ చేయగలదు.
సో ఈ ఫైనల్ ఓటింగ్ వార్లోకి మనం వెళ్తున్నప్పుడు మనందరి ముందున్నది ఒకే ఒక్క పెద్ద ప్రశ్న. ఈ ఏవీలు ఎవరి ఫ్యూచర్ని మార్చబోతున్నాయి? ఎవరి తలరాతను తిరగ రాయబోతున్నాయి? చూద్దాం.